ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండవల్లి అరుణ్ కుమార్ పేరు గత వారం రోజుల నుంచి ఎక్కువగానే వినిపిస్తుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఎంపీగా పనిచేశారు. ఆయనకు మంచి రాజకీయ నాయకుడిగా మంచి పేరు ఉంది. ఇక ఆయన Chandrababu నాయుడు అండ్ కోపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఇక ఆయన ఈ వ్యాఖ్యలు చేయడానికి ముఖ్య కారణం 2019 నుంచి వైఎస్ఆర్ పార్టీలో చేరతానని ఇండైరెక్ట్గా సంకేతాలు ఇస్తున్నాడు అంటున్నారు రాజకీయ నాయకులు. ఆయన 2019 ఎలక్షన్లో వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసే ఆలోచనలో ఉన్నారని కూడా తెలుస్తుంది. దీనికి పలుమార్లు Jagan సంప్రదించారని, Jagan కూడా దీనికి సానుకూలంగా స్పందించాడని అంటున్నారు. ఇక సరైన ఒక రోజు ముహూర్తం చూసుకొని ఆయన భారీ బహిరంగ సభ పెట్టి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో చేరతారని వార్తలు వస్తున్నాయి. ఇది నిజానిజాలు ఎంత ఎలా ఉన్నా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు మాత్రం గత కొద్ది నెలల నుంచి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగానే నిలుస్తున్నాడు. కేసు.